చెబితే ఓ బాధ, చెప్పకపోతే మరో బాధ. సన్యాసిగా ఉండి నీకు ఈ కామకళలు ఎలా తెలిసేయి అంటుందేమో, చెప్పకపోతే ఓడిపోయా ఉంటుందేమో. ఇక మంచి ప్రశ్న వచ్చిందిరా బాబు, ఈ చిక్కు ఈవిడి చేతిలో మనం ఎంతకీ ఎలా ఇరుక్కుపోయాం, ఇది చెప్పినా ప్రమాదమే చెప్పకపోయినా ప్రమాదమే అనే పరిస్థితి వచ్చింది కదా అనుకుని కొంతకాలం నిరీక్షణ చేసి కొంత వ్యవధి కావాలమ్మా అని శంక శంకర విజయంలో ఉండే కథను బట్టి, దాన్ని బట్టి అయితే అమరక రాజ శరీరంలో పరకాయ ప్రవేశం చేసి రాజశరీరంలో దూరి కామకళ విద్యాసలన్నీ అన్ని చేసుకుని తర్వాత ఆవిడ ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పారు అని కథ ఉంటుంది అక్కడ. బయటకు వచ్చి అయిపోయింది కథ. సరే అంటే అయితే నేను విడిపోయినా అయితే ఆయన్ని మీరు తీసుకెళ్ళండి, ఇంక నేను నాకు ఆ దూర్వాస మహర్షి శాప వృత్తాంతం నాకు గుర్తుంది, అంచేత నేను సత్యలోకానికి వెళ్ళిపోతాను, నేను ఈ భూ ఈ జీవయాత్ర మానేసి వెళ్ళిపోతాను అని ఆవిడంది. శంకరాచార్యుల వారు వదిలేశారా అంటే అక్కడ వదిలేయలేదు ఆవిడ. ఆవిడ్ని వనమాల మహామంత్రం, వనదుర్గా మహామంత్రంతో బంధించి శృంగేరి క్షేత్రంలోనే స్థిర నివాసం ఏర్పరిచి మా ప్రజలందరినీ నువ్వు రక్షించాలి తల్లి, ఇక్కడే ఉండిపోవాలి, నువ్వు వెళ్ళడానికి వీల్లేదన్నాడు. అద్యాపి శృంగేరిపురే వసంతి ప్రద్యోతతే అభీష్టవరాన్ దిశంతి అని విద్యారణ్యుల వారు రాసిన శ్లోకం ఇది. యా శారదాంబేత్యభిధాం వహంతి కృతాం ప్రతిజ్ఞాం ప్రతిపాలయంతి అద్యాపి శృంగేరిపురే వసంతి ప్రద్యోతతే అభీష్టవరాన్ దిశంతి. శంకరాచార్య స్వామి వారి యొక్క నిర్బంధం, నువ్వు నువ్వు వెళ్ళిపోవడానికి వీల్లేదు, ఇక్కడే ఉండాలి, భక్తజనులందరినీ ఉద్ధరించాలి, నీవు శారదాంబ అనే పేరుతో శృంగేరి శారదా పరమేశ్వరి అనే పేరుతోటి శృంగేరిలోనే ఉండాలి, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపోతానని ఏమంటారేమో వనదుర్గా మంత్రంతో బంధించారట అక్కడ, ఇక ఎక్కడికి పోవడానికి లేకుండా అక్కడే ఒక చందన కాష్టంలో మంద చక్కగా దాని మీద శ్రీచక్రం వేసి దానిలో ఆయన బీజాక్షరాలు సంపుటి చేసి అక్కడ ప్రతిష్ఠ చేసి అక్కడ ఎట్ట పెట్టేశారు. అంచేత శంకరాచార్య స్వామి వారు చేసిన లోకోపకారం శారదా పరమేశ్వరుని శృంగేరిలో స్థిరస్థాయిగా అట్టబెట్టేయడం, సురేశ్వరాచార్యుల వారిని ఉద్ధరించి అద్వైత విద్యా ప్రచారం చేయడం ఆయన లక్ష్యం. తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారు, నీలకంఠుడు, అభినవగుప్తుడు, ప్రభాకర మిశ్రుడు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరితోటి వాదాలు చాలా చిన్న చిన్న వాదాలుగా తేల్చేస్తారు, అది పెద్ద విశేషం కాదు. ప్రధాన మల్ల నిబర్హణం అని పెద్ద పెద్దవారు, ఆ పెద్దవాడిని కనుక మనం జయించేస్తే చిన్నవాళ్ళు ఆటోమేటిక్గా వెంట వెంటనే లొంగిపోతారు. బే ఆయనే లొంగిపోయారండి మనం ఎంతండి అని కొంతమంది ఉంటారు. కొంతమంది ఏదేదో మాట్లాడినా ఓ ప్రశ్నకు ఓ సమాధానం చెబితే చాలండి అని అంటారు. కానీ ఈయనతో వాదమే చాలా బలమైన వాదం. ఈ వాదంతో అంటే ధర్మం అధర్మం సంఘర్షణ వేరు, ఇవి రెండూ ధర్మాలే. ప్రవృత్తి ధర్మము నివృత్తి ధర్మము రెండూ ధర్మాలే. భారతం చదివామనుకోండి, లేదా రామాయణం చదివారు, రామరావణ యుద్ధం అన్నారనుకోండి, ఒకడు అధర్మానికి ప్రతీక, ఇంకొకడు ధర్మానికి ప్రతీక. శంకరులకి మండలకి యుద్ధం అని సంవాదం అంటే ఇది ధర్మం ఇది అధర్మం కుదరదు, రెండూ ధర్మాలే.
ఇద్దరూ వేదాన్నే ప్రమాణంగా చెప్పుకున్నారు, ఇద్దరు చెప్పింది నిజమే. దీంట్లో మెరిట్స్ ఏమిటి, డిమెరిట్స్ ఏమిటి అని ఆలోచించాలి. ఇది ఎప్పుడు ఇది ధర్మం, ఎప్పుడు ఆయన చెప్పింది న్యాయం, ఎప్పుడు అల్టిమేట్ ధర్మం ఏది, ఇప్పుడున్న వ్యవహారంలో ధర్మం ఏది అంటే వ్యవహార కాలంలో మనం ఆచరించే విధానం వేరు, పరమార్థ దశలో ఆలోచించవలసిన విధానం వేరు. ఇప్పుడు నువ్వు ఎలా బతుకుతున్నావో అని వేరు, ఎలా బతకాలో తెలుసుకుని ఆ రకమైన జీవనం చేసుకుని మళ్ళీ పుట్టక్కర్లేని స్థితిని సంపాదించుకునే స్థాయికి పెరగాలి, జీవన్ముక్తిని సంపాదించాలి, బతికుండగానే మోక్షాన్ని పొందే స్థితికి ఎదగాలి, మళ్ళీ పునర్జన్మ లేకుండా తయారవ్వాలి అంటే ఏం చేయాలి? నేను ఇలా కర్మలు చేసుకుంటూ పోతాను అంటే పునరపి జననం పునరపి మరణం, ఇంతే, ఇలా తిరుగుతూ ఉండమేది. ఈ చక్రంలో ఎప్పటికీ బయటికి రాడు. అంచేత చెప్ప తప్ప అంటే తప్పు కాదు, ఇది చెప్పినవే, వేదంలో చెప్పిన మాటలే ఇవన్నీ. నేను అంచేత మండనమిశ్రుడు చెప్పిన వాదాలన్నీ పూర్తిగా నిరాధారములు, పూర్తిగా ఖండించేయాలి మాట కాదు. మండనులు చెప్పిన మాటలన్నీ కొంతవరకు యాక్సెప్టబులే. అది వాళ్ళందరూ అజ్ఞానులకి అజ్ఞాన దశలో అవిద్యా దశలో అదంతా వాస్తవంగానే ఉంటుంది. కానీ జ్ఞాన దశలో దీనికంటే పరమార్థ దశ, దీనికంటే ఉత్కృష్టమైన దశ ఒకటి ఉంది. ఆ ఉత్కృష్ట దశలో శంకరాచార్య స్వామి వారు చేసినటువంటి వేదాంతోపదేశాలు నిజములు, పారమార్థికములు. వ్యావహారికం, పారమార్థికం రెండు మాటలు. అంటే కలగాలంటూ ఉన్న సమయంలో జరిగే వాతావరణం వేరు, కలపోయి తెలివచ్చిన తర్వాత జరిగినటువంటి నిజాన్ని గుర్తించే స్థితి వేరు. ఆ స్థితిలో కలంతా అబద్ధం, కలలో చూసిన వస్తువులు అబద్ధం అనే విషయం తేలుతుంది. కలగంటూ ఉన్న కాలంలో మాత్రం అది అబద్ధం తేలదు, అది అబద్ధం కూడా కాదు. అలాగే వ్యవహార కాలంలో వ్యవహారిక ప్రపంచం ఉంది, కర్మ మార్గం ఉంది, భక్తి ఉంది, ఇవన్నీ ఉన్నాయి, మనం చేస్తున్నాం, పనులున్నాయి, అన్నీ ఉంటాయి. పరమార్థ దశలో ఈ రెండు అనే వస్తువే లేదు, అద్వైతము ఒకటే ఉంది వస్తువు, రెండో వస్తువే లేదు. బ్రహ్మ వస్తువు కంటే భేదం లేనే లేదు, బ్రహ్మ వస్తువు ఒకటే తప్ప రెండో వస్తువే లేదు అనేది అద్వైత సిద్ధాంతం. అప్పుడు లేదు కదా అని ఇప్పుడు మానేశారండి అంటే ఉపన్యాసం ఏమని చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు, ఏమీ లేదు. రాత్రి అయితే భోజనం కావాలి, పొద్దునైతే కాఫీ కావాలంటే ఇవన్నీ వ్యవహార కాలంలో ఇవన్నీ ఉన్నాయి, పరమార్థ కాలంలో ఇవేవీ లేవు. ఆ తేడా గమనించాలి. మాయాకల్పిత మాతృతాముఖ మృషా ద్వైత ప్రపంచాశ్రయ అంటారు మధుసూదన సరస్వతి స్వాముల వారు. మాయ చేత కల్పింపబడిన ద్వైత ప్రపంచం, దీనికి ఆధారభూతమైన సత్యమైన వస్తువు పరమాత్మ. తాడును చూసి పాము అనుకున్నట్టుగా తాడు పాము, తాడు లేదండి తాడు అబద్ధం అంటే తాడు అబద్ధం ఎలా అవుతుందా? తాడు అబద్ధము కాదు, పాము అబద్ధము కాదు. కానీ తాడును చూసి కనుక్కున్న పాము అబద్ధం. లోకంలో పాము ఉంది, తాడు ఉన్నాయి, రెండు ఉన్నాయి, రేటే. పామును చూసి పాము అనుకుంటే నిజమే.
తాడును చూసి తాడు అనుకుంటే అది నిజమే, కానీ తాడును చూసి పాము అనుకుంటే అది భ్రాంతి. అలాగా బ్రహ్మ వస్తువును చూసి ప్రపంచం అనుకుంటున్నాము. బ్రహ్మ వస్తువును చూసి జీవులని, నేనని, నువ్వని, నాదని, అహంకారం, మమకారం ఇలాంటి భేదాలన్నీ పెట్టుకోండి. ఇదంతా అబద్ధం అంటున్నాం. దీనికి కారణం ఏమిటంటే అజ్ఞానము. ఆ అజ్ఞానాన్ని రూపుమాపి జ్ఞానోపదేశం చేత ఎవరైతే మనందరినీ అనుగ్రహిస్తారో వారే సద్గురువులు. అది మొదటి శ్లోకంలో చెప్పిన మాట. అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మవిద్యోపదేశై స్త్రాతుం లోకాన్ భవదవశిఖాతాప పాపచ్యమానాన్ ముక్త్వా మౌనం విటపినో వటవిటపనో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తి చరతి భువనే శంకరాచార్య రూపాన్. చేత శంకర భగవత్పాదాచార్యుల వారు అజ్ఞానంలో ఉండే జనులందరినీ ఉద్ధరించి వారి అజ్ఞానం వల్ల వాళ్ళకి కలిగేటువంటి తాపాలన్నిటినీ పోగొట్టి వారికి జ్ఞానోపదేశం చేసి వారిని మహాజ్ఞానులుగా తయారు చేసేటువంటి గురుమూర్తి ఆయన. ఆ ఉపదేశాలను అన్నిటినీ పొందిన భాగ్యవంతులు, పొంది పొందాల్సినటువంటి ఫలితాలన్నిటినీ సక్రమంగా పొందినటువంటి మండనమిశ్రుడు సురేశ్వర ఆచార్యులు అయ్యారు. అంతకుముందు మండనమిశ్రుడు తనకి వాది, శత్రువు. తర్వాత సురేశ్వరాచార్యుల వారు అంటే తనతో సమానమైన స్థాయి కలిగి తన ప్రశంసలు అందుకున్న మహాపండితుడు, జగద్గురువుగా భావించిన వారు. శృంగేరి శారదాపీఠానికి మొదటి జగద్గురువుగా పట్టాభిషిక్తులైనటువంటి మహాపురుషులు ఆయన సురేశ్వరాచార్యుల వారు. చేత మండనమిశ్రుడికి సురేశ్వరులకి అంత తేడా ఉంది. వ్యక్తి ఆయనే, అదే వ్యక్తి పూర్వాశ్రమంలో మండనమిశ్రుడు అని గొప్ప పండితుడు, అంతవరకే కర్మ మార్గాన్ని అనుసరించాడు, గొప్ప పండితుడు. కానీ ఇప్పుడు ఆయన పొందవలసిన లాభం పొందారు. భగవత్పాదులంతటి గురువులు దొరికారు ఆయనకి. భగవత్పాదుల యొక్క ఉపదేశాలని స్వీకరించారు. ఆయన చెప్పిన మాట ఆయన హృదయంలో హత్తుకుంది. దానివల్ల ఆయన పొందాల్సిన మార్పుని పొందారు. పొంది ఆయన విజ్ఞానాన్ని పొంది ఆయన గొప్ప జ్ఞానిగా మారారు.